అనగానే ఏం కాదు నేను చూసుకుంటానని చెప్తున్నాను కదక్కా అని చెప్పి వెంటనే శ్రీనుని తీసుకుని సరాసరి కోర్టు దగ్గరికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి కావ్యకు కళ్యాణ్కి ముందే ఫోన్ చేసి చెప్పడంతో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. చిన్నప్పుడు ఎప్పుడో కళ్యాణ్ చూశాడు కదా, సో రేవతిని చూసినా గుర్తుపట్టడు. రెండు రేవతి గారు అని చెప్పాను కానీ ఇంతకీ ఆయన ఎక్కడున్నారు అని చెప్పాను కానీ ముందు సీనుని తీసుకెళ్ళి శ్రీను విషయం చూడు, నేను రాజ్ ఎక్కడున్నాడో చూస్తాను అనగానే సరే అని చెప్పి ఇంకా రాజ్ కోసం ఎక్కడ ఉన్నాడో అన్న విషయం తెలుసుకుంది కదా శ్రీను ద్వారా. అక్కడికి వెళ్ళేసరికి రాజ్ అక్కడే కింద పడిపోయి ఉంటాడు. అది ఒక నిర్మానుష్యమైన ప్లేస్ కావడంతో అక్కడికి ఎవరూ రారు. ఇంకా అంబులెన్స్తో పాటు అక్కడికి వెళ్ళేసరికి అక్కడ రాజు ఉండడంతో రాజును తీసుకుని సరాసరి హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడ సీను అయితే అపూర్వ గారు ఏ తప్పు చేయలేదని ఇదంతా యామిని చేసిందని కోర్టులో చెప్పేసరికి యామినికి శిక్ష పడడంతో పాటు అపూర్వ అయితే ఏ తప్పు చేయలేదని నిర్దోషిగా విడుదల చేయడంతో తనకు ఉద్యోగం కూడా ఇస్తారు. ఇంకా బయటికి వచ్చిన తర్వాత ఫోన్ చేస్తుంది రాజ్కైతే. ఎన్నిసార్లు ఫోన్ చేసినా రాజ్ ఫోను లిఫ్ట్ చేయకపోవడంతో కంగారు పడుతూ ఉంటుంది. ఈలోపు రేవతికి ఫోన్ చేయడంతో ఆయన ఎక్కడున్నారండి అని చెప్పాను కానీ కంగారు పడకు కావ్య, ముందు నువ్వు ఈ హాస్పిటల్కి వచ్చేసేయ్ అని చెప్పనేసరికి హాస్పిటల్కా ఏమైంది అని చెప్పాను కానీ ముందు రా కావ్య అని చెప్పనేసరికి హాస్పిటల్కి వెళ్తారు అందరూ కలిసి. వెళ్ళేసరికి ఏమైందండి అని చెప్పాను కానీ సీనోని తీసుకొచ్చే ప్రాసెస్లో రాజ్ తలకు దెబ్బ తగిలింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆయన తలకు దెబ్బ తగిలిందా, ప్రమాదమేమీ లేదు కదా, ఆయన ఎక్కడున్నారు అని చెప్పి కావ్య కంగారు పడుతూ ఉండగా కంగారు పడాల్సింది ఏమీ లేదు, తలకు దెబ్బ తగలడంతో తను స్పృహలోకి రాలేదు, ఒక గంట 2 గంటలు వెయిట్ చేస్తే స్పృహలోకి వస్తాడంట అని చెప్పనేసరికి వదిన నాకు భయంగా ఉందనగానే నువ్వేం కంగారు పడకు తమ్ముడు అని చెప్పనేసరికి తమ్ముడు అనా అని చెప్పాను కానీ అది నువ్వు రాజ్ తమ్ముడివే కదా, రాజ్ నన్ను అక్క అని పిలుస్తాడు, అందుకే నిన్ను తమ్ముడు అన్నాను తమ్ముడు అని చెప్పనేసరికి సరే అని ఇంకక్కడే కూర్చుని ఉంటారు. కూర్చుని ఉండేసరికి రాజుకి స్పృహ వస్తుంది. స్పృహ రావడంతో కళావతి గారు కళావతి అని చెప్పి పిలుస్తాడు. అదేంటి ఈయన ఎప్పుడూ కళావతి గారు అని పిలుస్తారు కదా, మరి కళావతి అని పిలుస్తున్నారేంటి అనుకుంటూ ఉండేసరికి కళ్యాణ్ అని చెప్పాను కానీ కళ్యాణ్ని గతం గుర్తు రాకముందు అలానే పిలుస్తాడు, గతం గుర్తొచ్చాక కూడా అలాగే పిలుస్తాడు. పిలిచేసరికి వదిన అన్నయ్యకి గతం గుర్తొచ్చినట్టుగా నాకు అనిపిస్తుంది, కానీ నన్ను కళ్యాణ్ అని పిలిచే వల్ల నేను పోలిక పట్టలేకపోతున్నాను, ఏం చేయాలి అనగానే సరే నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను వెళ్ళి డాక్టర్ని కలిసి వస్తామని ఇంకా రేవతి కావ్య ఇద్దరు డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఆయనకి అని చెప్పాను కానీ ఈ దెబ్బ తగలడం వల్ల మీకు గుడ్ న్యూస్ అమ్మా, ఆయనకి ఇంతకు ముందు గతం మర్చిపోయారు కదా, ఇప్పుడు గతం మొత్తం గుర్తొచ్చేసింది, తను పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ అని చెప్పనేసరికి కావ్య చాలా సంతోషపడిపోతుంది. రేవతి గారు అని చెప్పాను కానీ వదినా అని చెప్పి పిలిచేసరికి ఏంటి కావ్య వదినా అని చెప్పాను కానీ నాకు అమ్మమ్మ గారు అంతా చెప్పారు వదినా అని చెప్పనేసరికి ముందు రాజు దగ్గరికి వెళ్దాం పదా అని రాజు దగ్గరికి వెళ్ళేసరికి అక్క అంటూ ఇంకా రేవతిని పిలుస్తాడు. తమ్ముడు అని చెప్పి పిలిచేసరికి అక్క బాగున్నావా, నిన్ను చూసి చాలా రోజులైందక్క అని చెప్పాను కానీ అన్నయ్య ఎవరు అని చెప్పనేసరికి అక్కర రేవతి అక్క, మనం ముగ్గురు ఆడుకునే వాళ్ళం కదా, రాహుల్ కూడా ఉండేవాడు మర్చిపోయేవా అనగానే అవును రేవతి అక్క, ఎప్పుడో చిన్నప్పుడు చూశాను కదా అన్నయ్య అని చెప్పనేసరికి ముందు నువ్వు కోలుకో తమ్ముడు, తర్వాత మాట్లాడుకుందాం అనేసరికి ఈలోపు సుభాష్కి అపర్ణకి కబురు చెప్పడంతో కావ్య అమ్మా నాన్న వస్తున్నారు, నేను వెళ్తాను, ఎక్కడ చూస్తే మళ్ళీ కోప్పడతారు అని చెప్పాను కానీ సరే వదినా అని అక్కడి నుంచి చాటుగా వెళ్ళిపోతుంది. నాన్న రాజ్ అంటూ వచ్చేసరికి మమ్మీ డాడీ అని చెప్పాను కానీ కావ్య వంక చూస్తారు. అవును అన్నట్టు సైగ చేస్తుంది. నాన్న రాజ్ అని చెప్పనేసరికి ఏంటి మమ్మీ ఏం కాలేదు కదా నాకు, నేనంతా బాగానే ఉన్నాను, నేను పర్ఫెక్ట్లీ ఆల్ రైట్, మీరు టెన్షన్ పడకండి అని చెప్పాను కానీ ఇంకా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత కావ్య చూసుకుంటుంది. చూసుకునేసరికి ఒక వారం 10 రోజులకి సెటరేట్ అయిపోతుంది. కలవతి మా అక్క దగ్గరికి నన్ను తీసుకెళ్ళవా, మా అక్క ఎక్కడుంటుందో నీకు తెలుసు కదా అని చెప్పనేసరికి తెలుసండి అని చెప్పాను కానీ ఇంకా రాజ్నైతే రేవతి దగ్గరికి తీసుకువెళ్ళడంతో రేవతి రాజును పట్టుకుని ఏడుస్తుంది. ఏడవద్దక్క, జరిగిందేదో జరిగిపోయింది, బావ డ్రైవర్ అనే కదా మమ్మీ డాడీ బావను అల్లుడుగా అంగీకరించలేకపోతున్నారు, అదే బావను గొప్ప వ్యక్తిని చేస్తే మమ్మీ డాడీ అంగీకరిస్తారు కదా, ఏమంటావు కలవతి అనగానే మంచి ఆలోచన అండి అని చెప్పనేసరికి మరిప్పుడు బావ మీకు దేని మీదైనా బిజినెస్ మీద ఆలోచన ఉందా, మీకు ఏదైనా బిజినెస్ చేయాలని ఉందా అని చెప్పాను కానీ నువ్వే ఏదో ఒకటి చూడు తమ్ముడు, ఆయనకి ఏమీ తెలియదు కదా, డ్రైవింగ్ ఒకటే తెలుసు అని చెప్పనేసరికి మనకి జ్యువెలరీ బిజినెస్ మీద ఐడియా ఉంది కాబట్టి జ్యువెలరీ బిజినెస్ చేయిస్తేనో అని చెప్పాను కానీ అప్పుడు మనకే పోటీగా పెట్టినట్టు అవుతుంది, మనమే హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఎలాగా బావకి కార్ డ్రైవింగ్ వచ్చు కాబట్టి ట్రావెలింగ్స్ పెడితే బాగుంటుంది కదా, ఒక 2-3 కార్లు బావకి ఇస్తే అలా బావ చూసుకుని ట్రావెలింగ్స్ పెట్టుకుని చేసుకుంటాడు కదా అని చెప్పాను కానీ మంచి ఆలోచన తమ్ముడు అని చెప్పి వెంటనే బ్యాంకులో లోన్కి అప్లై చేస్తారు. లోన్కి షూరిటీ సంతకం పెట్టాలి కదా ఎవరొకరు, రాజీ షూరిటీ సంతకం పెడతాడు. పెట్టి ఇంకా లోను వచ్చేటట్టుగా చేస్తాడు. లోన్ అయితే వస్తుంది. లోన్ వచ్చిన తర్వాత గొప్పవాడిగా మారతాడు. అంటే 2 కార్లతో స్టార్ట్ చేసింది కాస్త 4 కార్లు అలా ఉండి కొలిది కొంచెం అభివృద్ధి చెందుతాడు. అభివృద్ధి చెందేసరికి అక్క నీ భర్తను ఒక గొప్ప స్థాయిలో నిలబెట్టాము, ఇప్పుడు చాలా ఇంచుమించు 10 కార్లకు ఓనరు, ఈ కార్లన్నీ ట్రావెలింగ్ చేసుకుంటూ ఉంటే గొప్ప వ్యక్తిగా ఉంటాడు బావ. ఇప్పుడు అమ్మా నాన్నల దగ్గరికి నిన్ను తీసుకువెళ్ళి నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తి అసమర్థుడు కాదు, గొప్పవాడు అని నువ్వు చెప్పడానికి అవకాశం ఉంటుంది అనగానే నాకు భయమేస్తుందిరా అని చెప్పనేసరికి నేను ఉన్నాను కదక్కా, అప్పుడు చిన్నవాడిని నేను మాట్లాడలేకపోయాను, ఇప్పుడు మాట్లాడతాను కదక్కా, నేను ఉన్నాను కదా, నీ మీద మాట పడనిస్తానా అని చెప్పనేసరికి సరే అని రాజ్ కావ్య రేవతిని ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి తీసుకొచ్చేసరికి రేవతి ఇంటికి రావడంతో ఎందుకొచ్చావే, నువ్వు ఆ రోజే చనిపోయావు అని నేను నమ్మాను కదా, ఆ రోజే నీకు నీళ్లు వదిలేసుకున్నాం కదా, మళ్ళీ ఎందుకొచ్చావు, అసలు ఎందుకు రావాల్సిన అవసరం ఏమొచ్చింది అని చెప్పి మాట్లాడేసరికి అది కాదమ్మా అని చెప్పాను. కానీ అక్క ఏం తప్పు చేసిందని అని చెప్పనేసరికి మీ అక్క ఏం తప్పు చేసిందో నీకు తెలీదా, నువ్వు చిన్నవాడిగా ఉండడం వల్ల నీకు తెలియదేమో అనగానే ఒకప్పుడు బావ డ్రైవరే నువ్వు చెప్పినట్టు, కానీ ఇప్పుడు బావ డ్రైవర్ కాదు కదా, 10 కార్లకు ఓనరు, పైగా కార్లు ట్రావెలింగ్ బిజినెస్ పెట్టి ట్రావెలింగ్ చూసుకుంటున్నాడు, ఇప్పుడు అంతా బాగానే ఉంది, మీ అల్లుడు అని చెప్పుకోవడానికి ఇంచుమించుగా స్టేజ్గా గొప్ప స్థాయిలోనే ఉన్నాడు, మరి ఇంకేంటమ్మా అక్కను మీరు దూరం చేసుకుంటారా, మీకు అక్క అవసరం లేకపోవచ్చు, నాకు అక్క కావాలి, అక్క నేను చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాము, కలిసి తిరిగాము, కలిసి సంతోషంగా ఎంజాయ్ చేశాము, అక్క నాకు దూరమైంది, ఆ వయసులో మిమ్మల్ని నేను ఎదిరించి అడగలేను, అందుకోసమనే నేను అడగలేకపోయాను, కానీ అక్కని ఈరోజు ఈ దీనస్థితిలో చూసిన తర్వాత కూడా అక్కను దూరం పెట్టడం నాకు ఇష్టం లేదు, అక్క కూడా మనతో పాటే ఉంటుంది, మీరు బావను యాక్సెప్ట్ చేస్తే, బావేమి ఇప్పుడు కార్ డ్రైవర్ కాదు, గొప్ప స్థాయిలోనే ఉన్నాడు అని చెప్పనేసరికి ఏదో తెలియక చేసిందిరే అన్నయ్య, తప్పు చేసినా మళ్ళీ సరిదిద్దుకుంది కదా, ఇప్పుడు పైగా జగదీష్ కూడా గొప్ప వ్యక్తిలా కారు ట్రావెలింగ్ అది పెట్టుకున్నాడు, తను కాళ్ళ మీద తను నిలబడి రేవతిని బాగానే చూసుకుంటున్నాడు కదా, వాళ్ళ పెళ్ళిని మనం అంగీకరిస్తే వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు కదా, రేవతికి పుట్టిల్లుంటుంది, ఎలాగా జగదీష్ వాళ్ళ అమ్మ చనిపోయింది కాబట్టి ఇంకా రేవతికైనా పుట్టిల్లు లేకపోతే వాళ్ళు మాత్రం బిక్కు బిక్కుమంటూ ఉంటారు కదా అని చెప్పనేసరికి ఇంక లోపు పిల్లవాడిని తీసుకుని వస్తాడు జగదీష్. వచ్చేసరికి ఫ్రెండు అనుకుంటూ పరుగు పరుగున వస్తాడు అపర్ణ దగ్గరికి. హాయ్ ఫ్రెండు, నువ్వేంటి అని చెప్పాను కానీ వాడు నా కొడుకమ్మా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇన్ని రోజులు నువ్వు నా ఫ్రెండ్గా ఉన్నావు, నువ్వు రేవతి కొడుకువా అని చెప్పాను కానీ అవును, మీ అమ్మ పేరేంటి అంటే అమ్మ అని చెప్పాను కదా అని చెప్పాను కానీ మీ అమ్మ పేరు రేవతి అని చెప్పలేదేంటి అని చెప్పాను కానీ ఏమో మిమ్మల్ని చూస్తే నాకు చెప్పాలనిపించలేదు అందుకే చెప్పలేదు, ఏమైంది ఫ్రెండు అని చెప్పనేసరికి ఏమీ లేదులే అనగానే ఆ పసివాణ్ణి చూసైనా నీ మనసు కరగట్లేదమ్మా, వాడు నీ మనవడమ్మా, నీ మనవడు, ఆ తమ్ముడులాగే ఆలోచన విధానం, తమ్ముడులాగే మాట తీరు ఉండడంతో స్వరాజ్ అని పేరు పెట్టుకున్నాను వాడికి, వాడి పేరు రాజ్ స్వరాజ్, నువ్వు తమ్ముడికి ఎంతో ప్రేమతో పెట్టుకున్న పేరునే నేను నా కొడుక్కి పెట్టుకున్నానమ్మా, నన్ను క్షమించమ్మా, నాకు పుట్టినిల్లంటూ ఉండాలని కోరుకుంటున్నాను, దయచేసి నన్ను క్షమించమ్మా అని చెప్పి ఎంతగానో బాధపడుతూ మాట్లాడేసరికి ఇంకెందుకులే అపర్ణ, క్షమించేయచ్చు కదా, మనవలు మనవరాలతో ముని మనవలతో ఇల్లంతా సందడిగా ఉండడం చూడాలనుంది, నువ్వు ఒప్పుకుంటే రేవతి ఇంట్లోకి వస్తుంది, పైగా మీ అల్లుడు కూడా జాగ్రత్తగా చేసుకునే మనిషే కదా అంటూ చెప్పేసరికి ఇంకా అపర్ణ ఏమీ మాట్లాడలేకపోతుంది. నువ్వేమంటావు సుభాష్ అని చెప్పాను కానీ అపర్ణ నిర్ణయానికి నేను తల వంచుతానమ్మా అని చెప్పనేసరికి అపర్ణ అయితే ఇంకా గుమ్మం బయటే అక్కడే నిలబడండి అని చెప్పి లోపలికి వెళ్ళి ఇంకా ముగ్గురికి కూడా హారతి ఇచ్చి లోపలికి రండి అని ఇంకా లోపలికి ఆహ్వానిస్తుంది. ఆహ్వానించేసరికి చాలా సంతోషపడిపోతారు. మొత్తానికైతే కావ్యరాజులు ఇద్దరు కూడా రేవతిని అపర్ణని కలిపేస్తారు. ఇలాగే రేవతి అపర్ణను రాజ్ కావ్య కలపాలని, యామని నిజస్వరూపం రాజు తెలుసుకోవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.